పట్టవయ్యా, వెలిగించేద్దాం.
ఈ వయస్సులోనా?
పండక్కి వయసుతో పనే ఉందయ్యా.
నాన్న, నేను అలా వెళ్ళొస్తాను.
బాబు, రావడానికి ఓ 10 నిమిషాలు పడుతుందిగా.
బాబుగారు,
నువ్వు ఇంకా వెళ్ళలేదా మల్లమ్మా?
మీరు భోంచేస్తే
తర్వాత చేస్తాను లేదు, నా కోసం కూర్చోకు, పండగ పూట ఆలస్యం చేయకు. వెళ్ళు వెళ్ళు.
పట్టు భయ్యా, వెలిగించేద్దాం. 10 నిమిషాలు మన సరదా తీర్చుకోవాలి.
ఏమయ్యా బావా, పెద్ద వయసులో పసితనం వస్తుందంటారు. ఆ మాట నూటికి నూరు పాళ్ళు నిజం.
రావారా, నువ్వు ఒకటి వెలిగించు.
పసిపిల్లలు వాళ్ళ తల్లులు వెలిగించే మతాబాలు నా కిట్టవయ్యా.
ఓహో, నువ్వు కాల్చేదేమిటో చెప్పవయ్యా.
ఊరు దద్దరిల్లిపోయే బాంబులు లేదా ఆకాశాన్నంటే తారాజులు, అవి కాస్త కుర్రకార అంటి చేస్తున్నారు.
భూషణం బావటయ్యా మనకి మాటల్లో దొరికేది.
తాతిగాడి చేతిలో తారాజు
ఏం కొట్టావరా? మనం జొవ్వ వదిలితే సుక్కలోకి దూసిపో చూడు.
అమ్మది తాతిగాడి జువ్వలు మందు కొట్టేసినట్టున్నాయేట్రా.
ఏమే పళ్ళు గిలిస్తున్నావు, ఒళ్ళు తిమ్మిరెక్కిందా?
కాదురా, నీ చెంప తిమ్మిరెక్కి. ఆడవాళ్ళతో మాట్లాడే ముందు నీ చెంప తడుముకో.
ఏమిరా నన్నే చేసుకుంటా? చూస్తా, నీ అంత చూస్తాను.
నేను చూస్తాను.